నమస్తే, welcome to our channel. A P Congress అధ్యక్షురాలు షర్మిల తన సొంత అన్న జగన్మోహన్ రెడ్డి పైన చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి మొత్తానికి మా జగన్ అన్న అధికారానికి తగడు అంటూ ఆమె చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం. ఎన్నికల ముందు పూర్తి మద్య నిషేధం అన్నారు. ఎన్నికలు వచ్చిన తర్వాత కల్తీ మద్యం సృష్టించడమే కాకుండా మాఫియానే తయారు చేశాడు. అంతేకాకుండా ఋషికొండను బోడిగుండి చేశాడు. వచ్చిన ఆరు నెలల్లోనే నీటిపారుదల ప్రాజెక్టులన్నీ నిర్వీర్యం చేశాడు. ఇది జగన్మోహన్ రెడ్డి పైన తన సొంత చెల్లి అయినటువంటి షర్మిల గారు వాపోతున్నారు. అంతేకాకుండా అసలు అధికారానికి జగన్మోహన్ రెడ్డి తగరు అంటూ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈ మాటలన్నీ అంటూనే ఆవిడ పిసిసి అధ్యక్షురాలుగా వాళ్ళ నాన్న కాంగ్రెస్లో ఉన్నప్పుడు మరి ఎలాంటి జలయజ్ఞాలు లాంటివి చేశాడనో లేకపోతే ఇంకోటనో ఆ కార్యక్రమాలు చేపట్టినప్పుడు కనీసం అలాంటివన్నా నువ్వు నెరవేర్చలేదు అని అంటుంది. ఈ తండ్రి కొడుకుల గురించి ఒక కథ చెప్పుకోవాలి. వెనకటికి ఒక ఊర్లో ఒకడు బావి దగ్గర ఆడవాళ్ళంతా నీళ్లు చేదుకొని వెళుతూ ఉంటే ఆ బావి పక్క నుండి ఉమ్ముతూ ఉండేవాడంట.
బావిలో
బావి పక్కన వాళ్ళకి చిరాకు వస్తూ ఉండేది, వీడెవడ్రా బాబు ఇలా తయారయ్యాడు అని చెప్పేసి ఎప్పుడు పోతాడు వీడని. చివరికి వాడు పోయాడు. వాళ్ళ కొడుకు వాడు పోతూ పోతూ కొడుకు ఏం చెప్పాడంటే, అరే బాబు నాకు ఇట్లాంటి చెడ్డ పేరుంది, దాన్ని పోగొట్టాలి నువ్వు అని. ఇంకా వాడు పోగొట్టాలంటే ఏం చెయ్యాలి అని చెప్పి ఒక పెద్ద మనిషిని సలహా అడిగాడు. ఏముందిరా, మీ నాన్న బావి పక్కన ఉమ్మేవాడు, నువ్వు బావిలోనే ఉమ్ము అని. అలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. అప్పుడు ఏమనుకునేవాళ్ళు, అరే వీడికంటే వీడు బాబేనయ్యం, కనీసం బావి పక్కన ఉమ్మేవాడు, వీడు డైరెక్ట్గా బావిలోనే ఉమ్ముతున్నాడు, ఆ నీళ్లు తాగటానికి కూడా పనికి రావట్లేదని. అలా ఉండిద్ది రాజశేఖర రెడ్డిది జగన్మోహన్ రెడ్డి కథ. దాని గురించి ఈవిడ చెప్పాలి షర్మిల. అంటే ఇక్కడ ఎలా ఉందంటే అనంట వరకు బాగుంది, రాష్ట్ర ప్రజల గురించి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా ఇంకా మున్ముందు రాజకీయాలకి పనికిరాడు, ఆయన పరిపాలకుడుగా పనికిరాడు, ఆయన పాలన పరిపాలన చేయటం అర్థం ఆయనకి తెలియదు అనేది. అంటే నిజంగా షర్మిల గారు చెప్పిన మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అంటే ప్రజావేదిక కూల్చటంతో, అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేయటంలో, మరి ఎక్కడికక్కడే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వేసుకోవటంలో, ఆయన రంగులు వేసుకోవటంలో ఉన్న శ్రద్ధ రాష్ట్ర ప్రజల వాళ్ళ ఆరోగ్యం గురించి కానీ, వాళ్ళ అవసరాల గురించి కానీ, రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ లేదు అనేది వాస్తవం. ప్రతి ఒక్కరికి తెలుసు. పది కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వేసుకొని వెళ్ళటం, పరదాలు కట్టుకొని తిరగటం, ఏ ప్రజలైతే ఓట్లేసి నిన్ను గెలిపించారో అదే ప్రజల మొహాలు చూడటానికి కూడా ఇష్టపడను నువ్వు. అమరావతి రాజధాని, నాకు ఒక ఇక్కడ కొంప ఉంది, ఆ కొంపలో ఉండి పరిపాలన చేస్తానని చెప్పి ప్రచారం చేసుకున్న నువ్వు ఆ అమరావతి రైతుల మొహం చూడటానికి కూడా ఇష్టపడకుండా వాళ్ళని కొన్ని వందల రోజులు ఆ శిబిరాల్లో ఏ విధంగా ఇక్కట్లు పాలు చేశావు, బూట్లు కాళ్ళతో తన్నిచ్చావు, ఎంత ఘోరంగా వాళ్ళ మీద కేసులు పెట్టించావో తెలుసు. మరి ఇలాంటి వ్యక్తి ఏ మొహం పెట్టుకొని రాష్ట్రంలోకి అడుగు పెడతాడు? రాష్ట్ర ప్రజల దగ్గరకు వెళ్ళి దేహి అని అడుగుతాడు. మరి ఆవిడ అడిగింది కరెక్టే కదా. మళ్ళీ ఈ మాటలు అడిగిందని చెప్పి వాళ్ళ ఛానల్లో డిబేట్ పెట్టి షర్మిల గారి మీద యుద్ధం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ.
మరి కరెక్టేనా? మనం రెండు వేల ఇరవై నాలుగులో చూసాం షర్మిల, మరి వాళ్ళు ఓటేలా జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళ కన్న తల్లి జగన్మోహన్ రెడ్డి గారి కన్న తల్లి ఇండియాలో ఉంటే ఎందుకు వచ్చిన గొడవరా బాబు, మనకు అవసరం లేదని చెప్పి దేశాన్నే వదిలి వెళ్ళిపోయింది. అందరికీ తెలుసు ఆ విషయం. మరి ఇంకొక వైపు బాబాయ్ కూతురు, బాబాయ్ భార్య, మరి వీళ్ళు గొడ్డలు పెట్టి గొడ్డలు కొనుక్కొచ్చి కొనుక్కరమ్మని చెప్పిన వ్యక్తి ఆ గొడ్డల వేటితో ఏ విధంగా బాబాయిని బలి చేశారో దస్తగిరే స్వయంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయొద్దని చెప్పిన పరిస్థితి, కూటమి వస్తే బాగుండిద్దని చెప్పి కోరుకోవటంలో నేను కూడా ఉన్నానని చెప్పిన వ్యక్తి. మరి ఇలాంటివన్నీ కూడా ఇన్ని ఇంత కథ ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏ కథలు చూద్దామని వస్తున్నాడు ప్రజలకి? కొత్త కథలు ఏదన్నా వినిపిస్తాడా?
మరి మొత్తానికి అసలు ఆయన అధి ముఖ్యమంత్రిగా పనికిరాడు అన్నట్టుగానే షర్మిల కామెంట్స్ ఉన్నాయి కదా.
అవును, పనికిరాడు. ఏ విధంగా పనికొస్తాడు? ప్రజల అవసరాలు తీర్చేవాడు రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి? ఆవిడ అబ్రహం లింకన్ అని చెప్పిన మాటలు కూడా చెప్పింది ఒక వర్డ్ ఏంటంటే, ఏ వ్యక్తి గురించి అయినా మనం తెలుసుకోవాలి అంటే ఆయనకు పరిపాలన ఇస్తే తెలుస్తుంది అని. ఆ పరిపాలన ఇచ్చారు ప్రజలు. ఒక్క ఛాన్స్ అన్నావు, ఇక నో ఛాన్స్ అనేటట్లు చేసావు ప్రజల్ని. నువ్వు మంచి పరిపాలన అందించినట్లయితే మీ నాన్నలాగా నువ్వు కూడా పక్కన ఊసినడితే సరిపోయేది. స్వయంగా ఆ నీళ్ళల్లో ఊసే ఈ రోజున ఎవరికి ఉపయోగం లేకుండా పదకొండుకు పరిమితమై పక్కన పడేశారు నిన్ను, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. ఈ రోజున చిన్నపిల్లడు చాక్లెట్కి ఏడ్చినట్టు ఏడుస్తున్నాడు, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని. ఉపయోగం ఏంటి? వీళ్ళందరూ కూడా ఈ రోజున ఆలోచించుకోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైతే ఈ రోజున ఒక భూమన, ఒక ధర్మన, లేకపోతే ఇంకొక సుబ్బారెడ్డో, ఇంకొకరు ఇంకొకరు ఉన్నారు బోలెడంతమంది, అంబటి రాంబాబు, రజనీ, రోజా, మరి పేర్ని నాని, కొడాలి నాని, వీళ్ళందరూ ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బయటకు వచ్చి కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. అంటే నువ్వు చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఆ రోజు వల్లభనేని వంశీ అందగాడని చెప్పి అరెస్ట్ చేశారు, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గ మనుషులను నిన్ను అరెస్ట్ చేశారా? అంటే మీరేం తప్పులు చేయకుండా ఈ విధంగా ఉంటే అరెస్ట్ చేసేస్తారా? ఇలా వీళ్ళ పిచ్చి వైఖరి, ఆలోచన విధానం కరెక్ట్గా లేదు.
షర్మిల గారు ఇంకొక మాట కూడా అన్నారు, మళ్ళీ పాదయాత్ర అంటే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు అని చెప్పి. అప్పుడు అన్న కోసం పోరాడిన షర్మిలాయే పాదయాత్ర చేసి తను జైలుకి వెళ్తే ఇప్పుడు పాదయాత్ర అంటే ఎవరు నమ్మరు అని చెప్పి కూడా చెప్తున్నారు. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి?
ఖచ్చితంగా ఈ రోజున అంటే ప్రజలు ఒకసారి నమ్మి మోసపోయిన తర్వాత మళ్ళీ నమ్ముతారా? అదే పాడిందే పాటరా అన్నట్లుగా నువ్వు మళ్ళీ అదే పని చేస్తాను, మళ్ళీ మోసం చేయడానికి నేను రెడీ అవుతాను, మళ్ళీ మేకవన్ పుల్లలాగా తేనె పూసిన కత్తిలాగా ఉంటావంటే నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఇవన్నీ వాళ్ళు ఇంకొకసారి ఆలోచించుకోవాలి. ఆవిడ మాట్లాడిన మాట వాస్తవం. ఆవిడే కాదు, మొన్న Vijayasai Reddy కూడా చెప్పాడు, నువ్వెన్ని పాదయాత్రలు చేసినా కూటమి కలిసి ఉన్నంతకాలం నీ వల్ల కాదు రాజకీయ రంగ ప్రవేశం చేయటం మళ్ళీ అనేది. ఎందుకంటే ప్రజలు చూశారు ఒకసారి, ప్రతి ఒక్కరికి అర్థమైంది ఎవరు ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, వాళ్ళు రాష్ట్రానికి చేసేదేంటి అన్నీ అర్థమైపోయినాయి. మరి ఇంకా అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ నేను పాదయాత్రతో వస్తాను, ప్రజల్ని ఏదో ఉద్ధరిస్తానంటే నువ్వు పెట్టిన ముద్దులు గుద్దిన గుద్దులు కూడా చూశారు, ఇంకా మళ్ళీ గుద్దించుకోవడానికి రెడీగా ఎవరు లేరు. నువ్వు పెట్టే మనిషివి కాదు, మా కడుపు కొట్టేవాడు అనేది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టే ఈ రోజున మళ్ళీ నీ పప్పులు ఉడకవు, నీ ఆటలు సాగవు అనేది షర్మిల గారు తేల్చేశారు.
ఒక పక్క షర్మిల గారు అంటున్నారు, మరో పక్క Vijayasai Reddy గారు అంటున్నారు. ఇది కాకుండా అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గురించి?
ఇక్కడ ప్రజలు ఒకటే అనుకున్నారు, ఏంటంటే పదకొండు పరిమితం చేసిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన తర్వాత ఇంకా ప్రత్యేకంగా అనుకోవటం ఏముంది, వాళ్ళు ఆన్సర్ ఇచ్చేశారు, నువ్వు పరిపాలకుడుగా పని
కానీ వాళ్ళ నేతలందరూ కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారని చెప్తున్నారు కదా.
చెప్తారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చెప్పాడు కదా, why not one seventy five అని, అదే విషయం చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆనందం కోసం చెప్తున్నారు. ఆయన పాపం ఎక్కడ ఇబ్బంది పడిపోతాడో, ఎక్కడ మరి ఇంకా కూడా ఆ ప్యాలెస్కే పరిమితం అయిపోయి పిచ్చి ముదిరిపోయిద్దో అని చెప్పేసి ఆయన్ని ఒక దీనిలో ఉంచాలని, ఒక భ్రమలో ఉంచడానికి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు తప్పించి అదొక ప్రజల్ని ఏ విధంగా వాళ్ళైతే భ్రమ పెట్టారు ఇప్పుడు దాకా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని భ్రమలో ముంచుతున్నారు. ఆ భ్రమ ఆయన్ని ఒక విధంగా ఒక చిన్న మైండ్ గేమ్ ఆడుతున్నారు వీళ్ళు కూడా. ప్రజల్ని ఏ విధంగా మేము వస్తాం మేము వస్తామని చెబుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే మైండ్ గేమ్ అప్లై చేస్తున్నారు వాళ్ళు. నేను స్క్రిప్ట్ చూసాము, ఆయన ఏం చదువుతున్నాడు చూసాం, జబర్దస్త్ యాక్టరు ఆయనే బయటకు వచ్చి నేను లేడీ గెటప్లో ఆయనతోటి డ్యాన్స్ చేశాను, మేమే బలవంతం చేసి డ్యాన్స్ చేయించామని. మరి లేడీనో మరి నిజంగానే లేడీ గెటప్లో ఉన్న వ్యక్తి కూడా తెలియకుండా మీడియా ముందుకు వచ్చేసి వాడు వీడు మహిళలు అని చెప్పి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉండలేదా? జగన్మోహన్ రెడ్డి గారితో మైండ్ గేమ్ ఆడుతుంది వాళ్ళ నాయకులు, వాళ్ళ స్క్రిప్ట్ రైటర్లు, వాళ్ళ చుట్టూతా ఉన్న కోటరీ. పాపం Vijayasai Reddy మొత్తుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డిని, ఆ కోటరీ ప్రభావంలో పడొద్దని. అదే జరుగుతుంది. ఏది ఎవరు ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రావటం అనేది జరగదు అనేది ప్రజలు గట్టి నమ్మకంతో ఉన్నారు. అదే చేసి చూపిస్తామంటున్నారు. ఎందుకంటే ప్రతిసారి మేము నమ్మి మోసపోలేము, మా రాష్ట్ర భవిష్యత్తు మాకు కావాలి, మా పిల్లల భవిష్యత్తు కావాలి, అభివృద్ధి కావాలి, మాకు రాజధాని కావాలి, ఇదే ధ్యేయంగా ప్రజలు కూడా ఉన్నారు.
అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.